నువ్వు మన వాళ్ళు బాగుపడాలని ఆలోచించడం లేదు, ఆ రాజీ అంజలి బాగుపడాలని కోరుకుంటున్నావు. ఎందుకో తెలుసుకోవచ్చా?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నువ్వు చెప్పినా చెప్పపోయినా నేను తెలుసుకోగలను. చూసావు ఈ సాక్ష్యాలు ఎలా సంపాదించాను?
కొన్ని కారణాల వల్ల అరుంధతి సేవా ట్రస్ట్ మూసివేస్తున్నామని, ఆ సేవా ట్రస్ట్ మీద నాకు ఎలాంటి అధికారులు ఉండవని అందరికీ తెలియచేయి.
మేడం
అంటే మా బాబాయ్ మీ అక్కని మోసం చేస్తున్నాడని నువ్వు మా చెల్లిని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నావా? రే
అన్నయ్య ఆగు.
నేను ఇంతకాలం కావేరీ కేసు విషయంలో ఓ చిన్న సాక్ష్యం దొరికితే చాలనుకుంటున్నాను కదూ. ఇప్పుడు అనుకోకుండా బలమైన సాక్ష్యం ఎస్ఐ వెంకట్ రూపంలో దొరికింది.
వీడి సంగతి నాకు బాగా తెలుసు. ఫుల్గా మందు కొట్టి పడుకుని ఉంటాడు. ఇడియట్.
హలో హలో అన్నయ్య చెప్పు.
రే రే, చెప్పడం ఏంట్రా నీ మొహం, ఇంకా లేవలేదా?
ఓ అన్నయ్య కాసేపు ఆగి నేనే ఫోన్ చేస్తాను.
రే, నీకు అంజలికి నిశ్చితార్థం ఇవ్వాలా, అది కూడా గుర్తులేదా?
అవును కదూ, ఇంకా ఎంతో టైం లేదే.
ఇడియట్, అదే కదరా నా బాధ కంగారు. ఇదిగో త్వరగా రెడీ అయ్యి వచ్చే. ఒరేయ్ గుర్తుందిగా, నువ్వు ముంబై నుంచి వస్తున్నావు, ఫ్లైట్ లేట్ అయింది, సరేనా? ఇదిగో ముందు 4 గ్లాసులు పల్చటి మజ్జిగ తాగు, కాస్త మత్తు దిగుతుంది. ఏం వింటున్నావా?
అలాగేనా, వింటున్నాను. వెంటనే స్నానం చేసేసి ఓ గంటలో అక్కడ ఉంటానన్నయ్య. అన్నయ్య, ఇంతకీ ఆ రాజీ విషయం మీద ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
అబ్బా, ఇక్కడికి వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం కానీ ముందు నువ్వు త్వరగా రా.
అన్నయ్య ఇదిగో వచ్చేస్తున్నా, వెంటనే వచ్చేస్తున్నా.
అవును, ఆ రాజీ ఏం చేస్తుందో, ఇప్పుడు ఆ ఆస్తి కాగితాలు తెస్తుందో లేదో.
పెట్టా విజయ. అమ్మా అంజలి, నిన్ను చూస్తూ ఉంటే ఎంత ముద్దొస్తున్నావో తెలుసా? నిశ్చితార్థానికే ఇంత కళకళలాడిపోతే ఇంకా పెళ్లి రోజు వేరే చెప్పాలా?
మరీ మెచ్చేసుకోకమ్మా, దిష్టి తగులుతుంది.
నిజమే, నా దిష్టే తగిలేలా ఉంది. పోనీ బుగ్గ చుక్క పెట్టమంటావా?
ఆ రోజు కోసమే కదా ఈ రోజు ఈ తతంగం అంతా. ఆ రోజు పెడదుగాని బుగ్గన చుక్క. ఇన్ని మాట్లాడుతున్నా అంజలి నవ్వడం లేదు, ఎందుకో దిగులుగా ఉంది.
రవి రాలేదని బెంగ పెట్టుకుందేమో.
మీరంతా ఇక్కడున్నారా? అమ్మ రత్న, అంజలి అలంకారం పూర్తయితే మీరంతా ఒకసారి కిందకొస్తే బాగుంటుంది. కొంచెం అక్కడ ఏర్పాట్లన్నీ చెప్తే అవన్నీ నేను చూసుకుంటాను.
అమ్మా, మరొక్కసారి అంజలి వాళ్ళ అమ్మని పిలిస్తే బాగుంటుందేమో.
చాలే, ఆ రాజీ పట్టుదల మీకు తెలియదు. ఒకసారి నేను రాను, నాకేమీ సంబంధం లేదని భీష్మించి కూర్చున్న తర్వాత ఎవరు వెళ్ళి పిలిచినా రాదు.
ఆవిడ రాకపోవడమే మంచిదిలే. ఇలా అంటున్నానని ఏమనుకోకమ్మా. ఒకవేళ ఆవిడొచ్చిందనుకో ఈ నిశ్చితార్థాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది.
అమ్మా, ఇప్పుడు ఆ మాటలెందుకు? అంజలి మనసు బాధపడుతుంది.
వద్దమ్మా, నీ మనసు కష్టపెట్టుకోకు. నువ్వు నిశ్చింతగా ఉండు. అంతా నువ్వు ఇష్టపడినట్టే జరుగుతుంది, సరేనా?
ఇక ఆలస్యం చేయకుండా త్వరగా కిందకి రండి, అక్కడ ఏర్పాట్లన్నీ చూడాలిగా.
ఆ పదండి పదండి. ఐసు, నువ్వు అంజలికి తోడుగా ఇక్కడే ఉండు.
అలాగే.
చూడు, అంజలిని నీ పిచ్చి మాటలతో విసిగించకు, సరేనా?
అబ్బా, అలాగే, నువ్వెళ్ళు.
అంజలి, ఇందాకటి నుంచి ఎందుకు డల్గా ఉన్నావు?
తెలీదు,
లేదు, ఏదో ఉంది.
నాకేం అర్థం కావటం లేదు. నాలో ఏదో ఆవేదన. నేను తప్పు చేస్తున్నట్లు నా మనసు వెనక్కి లాగుతుంది. ఏదో ప్రమాదం జరుగుతున్నట్లు నా కళ్ళు బెదురుతున్నాయి. ఈ మార్పేంటో నాకు అర్థం కావటం లేదు.
నీ మనస్సాక్షికి నువ్వే సమాధానం చెప్పుకోలేని పరిస్థితికి కారణం ఏదో ఉంది. అది బాగా ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది అంజలి.
అంటే నేను నిజంగానే తప్పు చేస్తున్నానా?
అవును, నువ్వు తప్పు చేస్తున్నావు. అది ఏం రవి ఇప్పుడైనా రావడం?
Hi uncle, hi వదినా, how are you?
ఒక్క నిమిషం అంజలి, ఇప్పుడే వస్తాను.
Yeah, I'm fine.
అంజలి, రవి బాబాయ్ వచ్చేశాడు. ఇంకా నీకెవ్వరూ చెప్పలేరు, చెప్పే అవకాశం కూడా దొరకదు. నువ్వు తెలిసి తెలియక పెద్ద తప్పు చేస్తున్నావు. ఇప్పుడు నిన్నెవ్వరూ ఈ ప్రమాదం నుంచి బయటికి లాగలేరు. ఆలోచించుకో. కొన్ని గంటలు మాత్రమే నీకు టైం ఉంది.
<laughs> Hi Anjali, నేను వచ్చేసాను. ఇక మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు. కాసేపట్లో మన ఇద్దరం కాబోయే భార్యాభర్తలం. అప్పుడు నవ్వుతూ నా ఎదురుగా రా అంజలి. ముహూర్తానికి టైం అవుతుంది. నేను కూడా నీలాగే ముస్తాబై వస్తాను. Okay, bye. అలాంటిదేం లేదండి, అన్ని పనులు టైంకి జరుగుతున్నాయి, సక్రమంగా జరుగుతున్నాయి. నో, మీరు అసలు ఏం వరి అవ్వకండి. ఓకే, ఉంటాను మరి.
హలో రవి,
హలో, నమస్తే.
కంగ్రాచులేషన్స్.
Thank you.
చాలా కాలం తర్వాత మీ ఇంట్లో శుభకార్యం జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. కానీ అంజలి వాళ్ళమ్మ రాజేశ్వరకున్న అభ్యంతరాలని ఒప్పించిన తర్వాత ఈ నిశ్చితార్థం పెట్టుకుంటే బాగుండేదేమో.
అదేం మాట అండి, ఆవిడతో చాలాసార్లు విషయం మాట్లాడాను. నేనే స్వయంగా కూడా వెళ్ళి పిలిచాను. బహుశా ఈ పాటికి ఆవిడ వస్తూ ఉండాలి. Excuse me, 1 minute please.
Anyway, చాలా బిజీగా ఉన్నట్లున్నావు, క్యారీ ఆన్.
ఓకే.
ఒక్కడే ఉన్నాడు, ఇప్పుడు మాట్లాడడమే మంచిది.
ఏ నాయనా, కాబోయే పెళ్లి కొడుక బొంబాయి బాగుందా?
చాలా బాగుంది.
ఎండముఖం చూడలేదనుకుంటా, అందుకే బాగా రంగొచ్చావు.
మీరు ఇలాగే మాట్లాడి నా కొంప ముంచేటట్టున్నారు.
చచ్చా, అలా ఎందుకు చేస్తాను? నీతో కలిసి ఆ రాజీ కొంప ముంచడానికి ప్రయత్నిస్తాను గాని.
సరే గాని మీరు ఇలాంటి విషయాలు ఇంతమంది ముందు మాట్లాడడం ఏం బాగుంటుంది?
అలాగే కానీ ఎవరికోసంనైనా అంతగా ఎదురు చూస్తున్నావు?
మా అత్తగారి గురించి.
అత్తగారా? ఓహో, రాజీ గురించా?
అవును.
వస్తుందిలే, ఇక్కడ కూతురు బతుకు గుండం చేసుకోలేదు కదా.
సరే సరే, నువ్వు వెళ్ళి అక్కడ వంట వాళ్ళు ఏం చేస్తున్నారో చూసుకోవచ్చుగా. నేను అసలే టెన్షన్లో ఉంటే నువ్వు వచ్చి నా బుర్ర తింటావేంటి?
సర్లే, నాకెందుకు వచ్చిన గొడవ, వస్తా.
ఈ నిశ్చితార్థం గొడవ తేలిన తర్వాత ఈ ముసల్దాన్ని పీక పిసికి చంపేయాలి, లేదంటే నా పీకే కోసేలా ఉంది. ఎస్.
రవిగారు,
మీరా?
హలో రవిగారు, బాగున్నారా?
బాగున్నాను కానీ మీరేంటి ఇక్కడ ఇంత సడన్గా? Anyway welcome. మీతో పాటు భావన రాలేదా?
అర్జెంటుగా పనుండి బయటికి వెళ్ళింది, తర్వాత వస్తుందిలేండి.
మీరు లోపలికి వెళ్ళండి, అంజలి వెయిట్ చేస్తుంది.
దానికోసమేగా వచ్చాను.
లోపలికి వెళ్ళండి. ఈ టైంలో లావణ్య ఇక్కడికి రావడం ఏంటి? నా కుంప ముంచేటట్టుందే. My God.
Hi Ravi.
ఏయ్, నీకు నేనేం చెప్పాను, నువ్వేం చేసావు?
నేనేం చేశాను?
లావణ్యని ముహూర్తానికి అరగంట లేట్ తీసుకురమ్మన్నానుగా.
చెప్పావు కానీ లావణ్య నేను ఆపలేకపోయాను. అయితే ఏమైంది? ఏం కాదులే.
నీ మొహం అది నోరు విప్పిందో మన ప్లాన్ అంతా సర్వనాశనం అయిపోతుంది.
నీకు అలాగే జరగాలి. మేం వచ్చింది కూడా అందుకేరా ఈడియట్.
ఏంటి మాట్లాడావు?
అంతా సక్రమంగానే జరుగుతుంది కానీ పద లోపలికి.
ముందా లావణ్య ఎక్కడుందో వెతకాలి. కొంపదీసి లావణ్య అంజలి గదిలో. నో.
లావణ్య,
అంజలి,
అబ్బా నీ గురించి ఎదురు చూస్తున్నానే. అవును, ఇంత లేట్ ఎందుకైంది?
అసలు ఉదయాన్నే వద్దాం అనుకున్నానే.
పోన్లేవే, ముందుగానే వచ్చావు, అది చాలు నాకు.
అంజలి, నీతో
మాట్లాడుతూలే కానీ ఏ నా నగలెలా ఉన్నాయి చెప్పు. ఇదిగో, ఇది మా బావగారు ఇచ్చారు, ఇదేమో మా రత్నక్కి ఇచ్చింది. ఇంకా
అది కాదు అంజలి.
ఆగవే, ఈ చీర బాగుందా? నేనే స్వయంగా వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నాను. ఈ ఇంటి కోడలు అవుతున్నాను కదా, అందుకే సెలక్షన్ కూడా రిచ్గా ఉండాలని కష్టపడి సెలెక్ట్ చేసుకున్నాను. బాగుందా?
నాకు తెలుసు, నిన్ను కూడా తీసుకుని వెళ్తే ఇంకా మంచి శారీ సెలెక్ట్ చేసుకునేవాళ్ళం. కానీ టైం లేక నేనే రత్నక్కని తీసుకుని వెళ్ళాను.
అంజలి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలే, నీకు నిజం చెప్పాలే.
వద్దే, ఈ రోజంతా సంతోషంగా ఉండాలనుకుంటున్నాను. నాకు ఇలాంటి నిజాలు చెప్పి నన్ను బాధ పెట్టద్దు. కనీసం నువ్వైనా ఈ నిశ్చితార్థం అయ్యే వరకు నాకేం చెప్పొద్దు.
అది కాదు అంజలి, నువ్వు నమ్ముతున్నా రవి.
Hi, may come in?
ఆ రా రవి. అమ్మయ్యా, ఇన్నాళ్ళకి మీ ఇద్దరిని ముఖాముఖి పరిచయం చేయగలుగుతున్నాను. నువ్వుంటే ఇది రాదు, ఇదొస్తే నువ్వుండవు. ఆ లావణ్య, ఈయనే రవికాంత్. రవి, తిన్ లావణ్య.
హాయ్.
హాయ్.
నా సెలక్షన్ బాగుందా?
బాగుంది.
మీ ఫ్రెండ్ చాలా సాఫ్ట్ అనుకుంటాను, పెద్దగా మాట్లాడడం లేదు. లావణ్య గారు, ఇప్పుడు మనం ఫ్రెండ్స్, ఒకరికొకరు కోఆపరేట్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు మాతో కలిసిపోయి ఈ ఫంక్షన్ సందడిలో పాలు పంచుకోవాలి.
అలాగేనండి, తప్పకుండా ఈ ఫంక్షన్ బాగా జరిగేలా చూస్తానుగా.
గుడ్. ఇప్పుడు మీరు కిందికి వెళ్ళి గెస్ట్లను రిసీవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫంక్షన్ మీ చేతిలోనే ఉంది. మరి
అవునే, నువ్వే ఇక్కడ హడావిడి చేయాలి.
ఇప్పుడే పరిచయం అయ్యి అప్పుడే పని చెప్తున్నాను అనుకోరు కదా.
అబ్బే, అలా ఎందుకు అనుకుంటుంది? ఇది నా ప్రాణ స్నేహితురాలు. మళ్ళీ దీని పెళ్లికి నేను హెల్ప్ చేయాలి కదా.
అది కాదు అంజలి.
అబ్బా వెళ్ళవే, రవి చెప్పాడు, నువ్వు చేస్తున్నావు అంతే. వెళ్ళు వెళ్ళు. రవి,
అంజలి, నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు. నీకు నాటిస్తే తగిలేలా ఉంది. ఎనీవే, నేను వస్తాను, కింద గెస్ట్లను రిసీవ్ చేసుకోవాలి.
రవి, రవి, నువ్వు నన్ను మోసం చేస్తున్నావా?
నీకు నా మీద నమ్మకం లేదా?
ఉంది కాబట్టే నిశ్చితార్థానికి ఒప్పుకున్నాను.
లేదు, నీకెక్కడో నా మీద అనుమానం పుట్టింది.
ఇది అనుమానం కాదు, ఆడపిల్లకున్న సహజమైన గుణం. ఇంతలా ఎందుకు అడుగుతున్నానో తెలుసా? ఇంతమంది ఇన్ని రకాలుగా నీ గురించి చెడుగా చెప్పినా నేను నమ్మలేదు.
నమ్మకం అదే ఉంటే నువ్వు నన్ను ఇలా అడగవు అంజలి. నీకు నా గురించి తెలిసింది చాలా తక్కువ. నేను పైకి చాలా చెడ్డవాళ్లా కనపడతాను. అందుకు కారణం నేను ఎవరితో స్నేహం చేయకపోవడమే. ఏదో కాలేజ్ టైంలో ఫ్రెండ్స్ బలవంతాన 2-3 సార్లు తాగాను. ఆ తర్వాత తప్పని తెలిసాక మానేశాను. మా నాన్నగారు పరువు దృష్టిలో పెట్టుకొని నడుచుకోవడం అలవాటు చేసుకున్నాను. కానీ నా పద్ధతులు ఎందుకో అందరికీ నచ్చవు. అందుకే అందరూ చెడుగా ఊహించుకుంటారు.
రవి, నేను ఇలా అడిగినందుకు మరోలా అనుకోవద్దు. నా జీవితంలో ఇదొక అపురూపమైన సందర్భం. చిన్నప్పటి నుంచి నేనెవరి ఆప్యాయతకు నోచుకోలేదు. నీ తోడు వల్ల నాకు ఆ భాగ్యం కలుగుతుందని ఒక్క మాట చెప్పు చాలు, ఆనందపడతాను.
అంజలి, నా వల్ల నువ్వు సుఖపడతావు. ఈ మాట నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. అంతేకాదు, నువ్వు నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాకే మనకి నిశ్చితార్థం, పెళ్ళి అన్నీ. ఇప్పుడే నిశ్చితార్థం ఆపేస్తాను.